హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పదండి, ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ గాయ్స్, ఇక్కడ వ్లాగ్ అయితే సాటర్డే ఈవినింగ్ నుండి స్టార్ట్ అయిందండి. ఆశ్రిత్ బాబుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇదిగోండి తీసుకొచ్చేసాము. శ్రీయాంశి పాపకి అయితే స్కూల్ ఉండదండి, ఎవ్రీ సాటర్డే హాలిడే ఉంటుంది ప్రీ ప్రైమరీ వాళ్ళకి. ఆశ్రిత్ ఫస్ట్ క్లాస్కి వచ్చాడు కదా, ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి అయితే మాత్రం సాటర్డేస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ మా శ్రీయాంశి బాబు చూసారా, స్టైల్గా రెడీ అయి నుంచుని ఉంది. ఇప్పుడు మేమైతే యూనిఫామ్స్ వీళ్ళకి యూనిఫామ్స్ కొనడానికి అయితే వెళ్తున్నామండి. స్కూ స్కూల్ నుంచి వాడిని తీసుకుని. అండ్ మా శ్రీయాంశి పాప వచ్చేసి సాటర్డే హాలిడే కదా అని చెప్పి ఆడుకోవడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా శ్రీయాంశి పాపను కూడా తీసుకుని మేమైతే బజార్కి వెళ్తున్నాం అనమాట. ఎన్ని పోజులు కొడుతుందో చూసారా శ్రీయాంశి పాప అసలు. సో జడ వేసింది అనమాట బన్నీ, చూపించు అంటే చూపిస్తుంది ఇలా తిరిగి. అయితే వీళ్ళ స్కూల్ యూనిఫామ్స్ ఇప్పుడు రెడీమేడ్ ఎక్కడ అవైలబుల్గా లేవంటండి, అందుకనేసి క్లాత్ తీసుకోవాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ ఒక చోటకు వచ్చి క్లాత్ అయితే చూస్తున్నాం మేము. సో ప్రైస్ అయితే బాగా ఎక్కువగా ఉన్నాయండి ప్రైజెస్ మాత్రం. లైక్ క్వాలిటీ మంచిది పెట్టారు స్కూల్ వాళ్ళు, ఇంతే ఇంకా ప్రైజెస్ అలా చెప్తున్నారనమాట. క్లాత్ తీసుకుని ఇంకా స్టిచ్చింగ్ చేయిందామని చెప్పేసి అక్కడ షాప్ వాళ్ళే మాకు టైలర్ ఉన్నారు, స్టిచెస్ ఇచ్చేస్తారని చెప్పేసి పిలిచారనమాట. సో ఇక్కడ ఈయన వచ్చేసి మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు. ఆశ్రిత్ బాబు తీసేసుకున్నారు, ఇంకా శ్రీయాంశి పాప మెజర్మెంట్స్ కూడా తీసుకున్నారనమాట. మేము వచ్చేసి ఇంకా క్లాత్కి అయితే అమౌంట్ పే చేసేసాము, ఆయనకి క్లాత్ ఇచ్చేసాము. ఆయన స్టిచ్ చేసిన తర్వాత కాల్ చేస్తాను అని చెప్పేసి చెప్పారు, ఒక డేట్ చెప్పారు. ఇంకా వెళ్తూ వెళ్తూ వీళ్ళైతే ఆకలి వేస్తుందని చెప్పేసి అన్నారని ఏదో బజ్జీలు తీసుకున్నారు ఇక్కడ మా హస్బెండ్. మా ఆశ్రిత్ అయితే తినను అంటున్నాడు అనమాట బజ్జీ. సో మా హస్బెండ్ ఏంటంటే వచ్చావు కదా స్కూల్ నుంచి నీరసం వస్తే తిను పర్వాలేదు ఒక బజ్జీ తినని పెడుతున్నారు. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. సాటర్డే షాపింగ్ అది అయిపోయిన తర్వాత, అదే షాపింగ్ ఏం చేయలేదు, స్టిచ్చింగ్ ఇచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను అనమాట. నైట్ అక్కడ ఉండిపోయాను. అంటే నెక్స్ట్ డే సండే కదా, బన్నీ అయితే ఇంకా సండే ఇక్కడ ఉండండి అని చెప్పేసి అందని ఇంక ఇంటికి వెళ్ళలేదు. అలా బయటికి వెళ్ళొచ్చి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా సండే మార్నింగ్ లేవగానే అమ్మ అయితే పులిహోర చేసిందండి. పులిహోర అయితే పెట్టించింది అనమాట టిఫిన్ కింద. అదైతే టిఫిన్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడ అమ్మ అయితే కూరలు తెప్పించింది ముందు రోజు. ఇంకా ముందు రోజు సర్దలేదు, బయట అలా గాలికి పెట్టేసింది అనమాట. ఇంకా పొద్దున్నే కూర్చుని కూరలన్నీ కూడా డివైడ్ చేసి సర్దుతుంది అన్నీ కూడా. సో గోంగూర ఏవో కొత్తిమీరాకు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా మెల్లగా కూర్చుని సర్దుకుంటుంది అనమాట. మా ఆశ్రిత్ బాబుకి శ్రీయాంశి పాపకి అయితే అమ్మ స్నానం చేయిస్తుందండి తీసుకెళ్ళి. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలా టబ్బులో కూర్చుని ఆడుకుంటానని చెప్పి శ్రీయాంశి అయితే గోల్ చేసి కూర్చుని ఆడుకుంటుంది అనమాట. ఇంకా అది కూర్చుందని చెప్పేసి మా ఆశ్రిత్ బాబు కూడా నాకు టబ్బు కావాలి అని చెప్పి వాడు కూడా టబ్బులో కూర్చున్నాడు. అమ్మ అయితే ఇద్దరికి అలాగా స్నానం చేయిస్తుంది. వండర్లాలో ఆడుకున్నారు కదా అని చెప్పేసి అవి చెప్తుంటే నవ్వుతున్నారు అనమాట పిల్లలైతే. బన్నీ అయితే ఈరోజు నేను వంట చేస్తాను అని స్టార్ట్ చేసింది.
క్యాబేజ్ అండ్ క్యారెట్ అయితే కర్రీ చేస్తుంది. దాంతోపాటు వచ్చేసి పులుసు అయితే పెట్టిందండి. సో నేనైతే మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. నేను హైదరాబాద్ వెళ్ళక ముందు ఒకసారి అయితే లైవ్కి వచ్చాను. లైవ్కి వచ్చినప్పుడు ఒక అమ్మాయి అయితే నాకు మెసేజ్ పెట్టిందండి. చాలాసార్లు పెట్టిందనమాట, ఒకటి రెండు సార్లు కాదు. అక్క నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నాను. సో మా నాకైతే మ్యారేజ్ అయిపోయింది, మదర్ లేరు. మా హస్బెండ్ అయితే అసలు బాగా చూసుకోవట్లేదు నన్ను. ఇంకా అత్తగారు వాళ్ళు అయితే ఫుల్ టార్చర్ చేస్తున్నారు. ఇంకా ఏమైనా ఏదైనా తినాలనిపించినా సరే సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదు. ఏమైనా కొనుక్కోవాలన్నా సరే అమౌంట్ కూడా ఇవ్వట్లేదు. కనీసం జామకాయలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఇవ్వట్లేదు. తర్వాత హాస్పిటల్లో చూపించలేదు, ఇప్పటికి ఫోర్త్ మంత్ వచ్చేసింది, అస్సలు బాగా చూడట్లేదు. మా హస్బెండ్ కూడా వాళ్ళ మమ్మీ చెప్పినట్టే వింటున్నారు. నేను మీకు ఇక్కడ ఫోటో కూడా ఇందాక యాడ్ చేశాను, చూడొచ్చు. సో నేను చాలా బాధలు అయితే ఫేస్ చేస్తున్నాను అక్క, నాకేమైనా సలహా ఉంటే చెప్పండి. మా హస్బెండ్ మారాలి, నన్ను బాగా చూసుకోవాలి, నేను దానికోసం ఏం చేయాలి? ఆయన నాతో మాట్లాడిన కూడా మాట్లాడట్లేదు. ఇంకా మా అత్తగారు చెప్పినట్టే ఫుల్ నడుచుకుంటున్నారు ఇలా అని చెప్పేసి ఆ అమ్మాయి కామెంట్స్ చాలా పెట్ అదే మెసేజెస్ చాలా చేసిందండి. సో నేను వీడియో చేస్తానమ్మా నీ గురించి, నీకు వీడియోలో చెప్తాను అన్నాను, కానీ నాకు ఇప్పటికొచ్చి కుదరలేదు. సో ఈ వీడియోలో అయితే ఆ అమ్మాయి గురించి కొంచెం అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇండస్ వ్యాలీ నుంచి కొన్ని పాత్రలు తెప్పించాను. సో అవైతే చూపిస్తాను మీకు. ఇవి చూసిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి గురించి అయితే మాట్లాడతాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఈ ప్యాన్ నిజంగా మనము ఫ్రైస్ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, ఏమైనా సరే చేసుకోవచ్చు అండి. నాన్ స్టిక్లా కూడా ఉపయోగపడుతుంది మనకి. స్టీల్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్ అండి. నేను the the Indus valley నుంచి అయితే తెప్పించుకున్నానండి. ఎంత బాగుందో నిజంగా ప్యాను. ఇదే కాదండి, స్టీల్ ఐటమ్స్ చాలా బరువుగా కూడా ఉందండి. మనకి ఎన్నాళ్ళైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే వస్తుంది. ఈ ప్యానే కాదు, మూకుళ్ళు, బిర్యానీ పాట్స్, కుక్కర్లు, తర్వాత క్యాస్ట్ ఐరన్ అన్నీ కూడా స్టీల్లో లేని ఐటమ్ అయితే లేదండి. W W W dot the Indus Valley dot com నేనైతే మీకు కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ క్లిక్ చేసి మీరు బై చేసుకోవచ్చు అనమాట ఈజీగా. నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఎస్ఐఆర్ఐఎస్హెచ్ఏ శిరీష అని యూస్ చేయడం వల్ల ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇక్కడ లేని ఐటమ్స్ ఉండవండి. స్టీల్, క్యాస్ట్ ఐరన్లో రకరకాల ఐటమ్స్ ఉంటాయి.
సో ఇక్కడ
ఇక్కడైతే మీరు తీసుకోవచ్చండి. ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది, మనకి లైఫ్ టైం అయితే యూస్ చేసుకోవచ్చు. ఇది నా గ్యారంటీ అండి. ఇదివరకు కూడా నేను క్యాస్ట్ ఐరన్ మూకుడు ఒకటి వీళ్ళ దగ్గర తీసుకున్నాను కడాయి. ఆ కడాయి మీకు చూపించాను, చక్కగా యూజ్ చేసుకుంటున్నానండి అది ఇంట్లోకి నేను. అందుకే మళ్ళీ రెండోసారి అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట, బాగుందని చెప్పేసి. ఈసారి స్టీల్ ఐటమ్స్ పెట్టుకున్నాను. ఇదైతే ఇంకొకటి కుక్కర్ ఆర్డర్ చేసుకున్నానండి, చిన్న కుక్కరు. ఇందులో పప్పు వండుకోవచ్చు. చిన్న కుక్కర్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అంటే పిల్లలకి క్యారేజీలు మార్నింగ్ నుంచి ఇచ్చేద్దాం ఇంకా అని అనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ ఇస్తున్నాను కదా ఇప్పటిదాకా. సో ఉదయాన్నే వాళ్ళకి రైస్ పెట్టేయడానికి ఒక బుజ్జి కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఎంత బాగుందో ఇది, చాలా క్యూట్ ఉంది. ఎంత బరువుగా ఉందో అసలు, బుజ్జి కుక్కర్ అన్న మాటే కానీ పట్టుకోలేకపోతున్నానండి.
ఇక్కడ నేను ఇలా పట్టుకుంటున్నానే కానీ బోల్డ్ అంత బరువు అనమాట, చేయలాగుతుంది చూసారా. అంత అసలు ఫస్ట్ ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే చాలు, కుక్కర్లు రిపేర్లు వచ్చేయడాలు, తర్వాత మనకి పాత్రలు ఇంట్లో పాత్రలు మాడిపోవడాలు, పాడైపోవడాలు, ఇలాంటివి ఏ ప్రాబ్లం ఉండదండి. సో ఈ కిచెన్ వేర్కి అయితే మాత్రం ఇది నా గ్యారంటీ. ఒకసారి చూడండి, లింక్ క్లిక్ చేసి చూడండి, మీకు ఏమైనా ప్రోడక్ట్స్ నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే గుర్తుపెట్టుకోండి, కూపన్ కోడ్ అయితే అప్లై చేసుకోండి. నా కూపన్ కోడ్ క్యాపిటల్ లెటర్స్లో ఇక్కడ నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఎస్ఐఆర్ఐఎస్హెచ్ఏ శిరీష అని టైప్ చేసి కొనుక్కోవడం వల్ల మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, లేదంటే కొంచెం అమౌంట్ ఎక్స్ట్రా పడుతుంది. నా కూపన్ కోడ్ అయితే యాడ్ చేసుకోండి, మీకు మంచిగా డిస్కౌంట్ వస్తుంది, కొంచెం మనీ సేవ్ చేసుకున్నట్టు కూడా అవుతుంది. ఓకేనా? నేనైతే ఈ రెండు తీసుకున్నానండి. ఆ ప్యాన్కి వచ్చేసి వుడెన్ స్టిక్ కూడా వచ్చిందనమాట, గరిట. మా శ్రేయాంశి పాప అమ్మ బన్నీ వాళ్ళతో బయటికి వెళ్ళి చాక్లెట్స్ తెచ్చుకుందనమాట. నాకు ఇమ్మంటే అందరం షేర్ చేసుకుందాము, నువ్వు ఒక్కదానివే తీసుకోకూడదు అని చెప్తుంది. అయితే ఆ అమ్మాయి గురించి మాట్లాడతానని చెప్పాను కదండి. సో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఆ అమ్మాయి పెట్టే ప్రతి మెసేజ్ చదివాను లైవ్లో. సో బాధ అనిపించింది, ఏం చేస్తాను చెప్పండి. అయినా ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఇప్పటిదాకా హాస్పిటల్కి తీసుకెళ్ళను అని చెప్పడం అయితే చాలా అమానుషం అండి అది. ఇంట్లో వాళ్ళు అసలు లేడీస్ కూడా ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. హస్బెండ్ అయ్యుండి తను ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో, వాళ్ళ ప్రాబ్లం ఏంటో మరి. వాళ్ళు పేదవాళ్ళంట, వాళ్ళ ఫాదర్ ఒక్క ఆవిడ ఒక్క ఆయనే ఉన్నారంట ఆవిడకి, ఆ అమ్మాయికి. వాళ్ళ మదర్ కూడా లేరంట. సో సిస్టర్, ఈ వీడియో మీరు చూస్తారో లేదో నాకు తెలియదు కానీ, అంటే ఆ అమ్మాయికి పాపం నేను ఎప్పుడు చెప్పాను వీడియో చేస్తానని, ఎప్పుడో చెప్పాను వీడియోలో చెప్ మాట్లాడతాను మీ గురించి, ఇక్కడ లైవ్లో వద్దు అనేసి. బట్ తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళడం ఇలా ఇలా నేను వీడియో వీడియోలో అయితే ఆ అమ్మాయి గురించి డిస్కషన్ తీసుకురాలేకపోయానండి. సో నేనైతే ఒకటే చెప్తాను సిస్టర్, మీ మీ ఫాదర్కి మీరు చెప్పకుండా ఉండడం అయితే కరెక్ట్ కాదు ఈ విషయం. మీ ఫాదర్కి అయితే మీరు ముందు చెప్పాలి కదా, ఎందుకంటే మీకు ఫోర్త్ మంత్ వచ్చేసింది, హాస్పిటల్కి ఖచ్చితంగా వెళ్ళి చూపించుకోవాలి మీరు. ఇదైతే అసలు నెగ్లెక్ట్ చేయకండి. ముందు ఎవరో ఒకళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా చూస్తున్నారండి ప్రెగ్నెంట్ లేడీస్ని, చిన్నపిల్లల్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చూస్తున్నారు. ఒకసారి ముందైతే మీరు ట్యాబ్లెట్స్ అవి ఇస్తారు, అవైతే తీసుకుని స్టార్ట్ చేయండి కోర్సు. అండ్ మీ హస్బెండ్ ఎందుకు అలా ఉంటున్నారో, మీ మదర్ ఇన్ లా ఎందుకు అలా ఉంటున్నారో, మీ అత్తగారు, ఒక్కసారి మీరు మీ ఫాదర్ కానీ మీ ఫాదర్ తరపున ఎవరైనా చుట్టాలు ఉంటే ఒక్కసారి అడగమని చెప్పండి, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు, మ్యారేజ్ అయ్యింది, ప్రెగ్నెన్సీ వచ్చింది, ఎందుకు చూపించట్లేదు, ఎందుకు కేర్ తీసుకోవట్లేదు అన్నది ఒకసారి వాళ్ళ చేత అడిగించండి. మీరు ఫస్ట్, లేదంటే మీరు డైరెక్ట్గా అడగండి. అప్పటికి ఇంట్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతుంటే అప్పుడు మీ వాళ్ళ చేత అయితే అడిగించండి. మన అత్తగారి ఇంట్లో మనం అంటే అందరికీ నచ్చాల్సిన రూల్ అయితే లేదండి, కానీ ఒక హస్బెండ్కి హస్బెండ్ అయినా సరే మనకు సపోర్ట్గా ఉండాలి. సో అలా లేని చోట ఎంత బాధగా ఉంటుందో అది ఆలోచిస్తేనే అర్థమవుతుంది ఎవరికైనా సరే. సో don't worry sister. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండిపెండెంట్గా ఉండాలండి. ఒక ట్వంటీ రూపీస్ జామకాయలు కొనుక్కోవడానికి కూడా లేవు అని ఆ సిస్టర్ చెప్పగానే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అడుగుతున్నా ఇవ్వట్లేదు ఆ మాటకి. సో ఇండిపెండెంట్గా ఉండడానికే ట్రై చేయండి ఎవరైనా సరే.
ఇంక ఇంతకు మించి ఏం చెప్పలేనండి సిస్టర్ నేను. ఒక్కసారి మీ మీ హస్బెండ్తో మనసు విప్పి మాట్లాడండి, మదర్ ఇన్లాతో వద్దు. ఎందుకంటే గొడవలు తప్ప ఏం అవ్వవు. మీరు మాట్లాడినా అంటే మేము బాగా చూసుకోవట్లేదా అని గొడవలే అవుతాయి. మీ హస్బెండ్తో మీరు మనసు విప్పి ఏమండి మీతో మాట్లాడాలి అని చెప్పి మాట్లాడండి. సెట్ అవ్వకపోతే మాత్రం మరి మీ ఫాదర్ చేత వాళ్ళ చేత ఒకసారి మాట్లాడించి చూడండి. హాస్పిటల్కి మాత్రం వెళ్ళండి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే సండే నైట్ అయితే మేము ఇంటికి వచ్చేసాము. అమ్మ అయితే పిల్లలకి స్నాక్స్గా పంపించమని చెప్పేసి ఈ వేరుశనగ అచ్చులు అవి పంపించింది. తర్వాత పైనాపిల్ ఇచ్చింది తినమని చెప్పేసి. ఇప్పుడు నేను చూపిస్తున్న బలిగుడ్లు మీకు గుర్తున్నాయి అంటే బలిగుడ్లు అని మేము అనేవాళ్ళము, అవి సోంపు యాక్చువల్గా. సో బాగుంటాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి ఇది కూడా వేరుశనగదే టైపు, అంటే మిక్సీ పట్టేసి అచ్చుల్లా చేస్తారు, బాగుంటుంది. అండ్ తర్వాత యాపిల్స్ అనమాట, రెండు యాపిల్స్. సో ఇవన్నీ కూడా అమ్మ నాకు పంపించిందండి. ఇందాక అమ్మమ్మ గోంగూర వలిచినట్టుగా మీకు చూపించాను కదా. సో అమ్మమ్మ ఏంటంటే అమ్మ ఏంటంటే నాకు ఇప్పుడు పచ్చడి చేసే టైం లేదు, ఇంకా రేపటి నుంచి కొంచెం ఖాళీ లేదు అంది అందనమాట. సో అమ్మమ్మ అయితే గోంగూర మొత్తం వలిచేసిందండి. నేను ఆ గోంగూర తెచ్చేసుకున్నాను. నేను చేస్తాను పచ్చడి, నేను చేసి నీకు కొంచెం ఇస్తానులే అమ్మ అని చెప్పేసి నేనైతే తీసుకొచ్చేసాను అనమాట. చూసా చూసారా? సో ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. సాటర్డే ఈవినింగ్ నుండి సండే నైట్ వరకు అయితే వ్లాగ్ ఇలా షూట్ చేశాను. ఇంకా మేము ఇప్పుడు పడుకోవాలండి. పడుకుని మార్నింగే లేవాలి. మళ్ళీ పిల్లలకి స్కూల్స్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా మార్నింగ్ లేచి వాళ్ళని రెడీ చేసి పంపించాలి. సో ఈ వ్లాగ్ ఇంతే. Bye bye guys, see you next vlog, take care.